పాలకొల్లులో దివ్యాంగుల సహాయ పరికరాల నమోదు శిబిరంలో ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ మరియు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొన్నారు. నియోజకవర్గ స్థాయిలో పాలకొల్లు మున్సిపల్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున పేర్లు నమోదు చేసుకుంటున్న దివ్యాంగులు.
దివ్యాంగులు అనేటువంటి వ్యక్తుల్ని మనం అందరూ కూడా గౌరవించాలి. వీరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా మనం సాధ్యమైనంత ఎక్కువగా వారికి సపోర్ట్ చేయాలనేటువంటి ఒక ఆలోచన కారణంగా, ఈ ఆలోచనకి ముఖ్య కారణం నిమ్మల రామానాయుడు గారు. నాకు దివ్యాంగుల మీద నాకు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున నా అసెంబ్లీలో చేయాలనేటువంటి ఆయన ఒక కోరిక మీద నేను కూడా ఇది ఒక మంచి కార్యక్రమం, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటాం. రామానాయుడు గారు అయితే నిత్యం చేస్తుంటాం, రోడ్లు, డ్రైన్స్, కాలువలు తవ్వించడం. కానీ ఈ రకమైనటువంటి కార్యక్రమం చేయడం ద్వారా కొంతమంది వ్యక్తులకి మనం చేయూతనివ్వాలనేటువంటి ఆలోచన. యాక్చువల్గా ఈవేళ ఈ ప్రోగ్రాం ఇక్కడ జరగవలసినటువంటి అవకాశం లేదు కొన్ని సాంకేతిక కారణాల వల్ల. రామానాయుడు గారు మొన్న శుక్రవారం లక్షవారం అనుకుంటా ట్రైన్లో ఆయన వైజాగ్ పోతున్నాడు. నేను అప్పుడే రాజస్థాన్ నుంచి వచ్చి ఫ్లైట్ దిగి ఎయిర్పోర్ట్లో నేనుంటే ఫోన్ చేసి ఈ కార్యక్రమం వాయిదా పడింది కాబట్టి ఇది నాకు చాలా ఇంపార్టెంట్, నాకు ముఖ్యమైనటువంటి కార్యక్రమం, నేను అందరికీ సమాచారం ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా సోదరా ఇది జరిగేలాగా మేమిద్దరం మేము పేర్లు పెట్టి పిలుచుకో, ఆయన సోదర అంటే నేను సోదర ఉంటాను. ఆయన చెప్పాడు ఇందాక, కాలేజీ రోజుల నుంచి మేము మిత్రులం, కాలేజీ రోజుల నుంచి మేము మిత్రులం, సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు, విద్యార్థుల సమస్యల మీద పోరాటాలు చేసినటువంటి వ్యక్తులు, దెబ్బలు తిన్న
2024లో మేము మీ అందరి ఆశీర్వాదంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యుడిగా ఈ పాలకొల్లు నియోజకవర్గంలో నేను కూడా గెలిచిన తర్వాత నుంచి ఈ దివ్యాంగులకి ఇటువంటి క్యాంపులు కండక్ట్ చేసి ఈ దివ్యాంగులకి అవసరమయ్యేటువంటి ఉపకరణాలు అంటే ఏవైతే కొంతమందికి చేతికర్రలు కావాలి, కొంతమందికి మరి ఏదైతే చెవిలో మిషన్లు కావాలి, అదేవిధంగా కొంతమందికి వీల్ చైర్లు కావాలి, కొంతమందికి బ్యాటరీ కార్లు కావాలి, ఇలాగా రకరకాలుగా అంటే వాళ్ళ అవసరాలు, కొంతమందికి కృత్రిమ కాళ్ళు కావాలి, కొంతమంది నడవడానికి హ్యాండిల్స్, అంటే ఇట్లా చాలా రకాలైనటువంటి పరికరాలు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు అంటే 19-24 గత 5 సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా ఇటువంటి ఒక్క క్యాంపు పెట్టకపోవడం కానీ, గత 5 సంవత్సరాల్లో ఏ దివ్యాంగుడికి కూడా ఆనాటి ప్రభుత్వం నుంచి ఒక్క ఉపకారం కూడా లేకపోవడంతో ఆ రోజు నేను ఎన్నికల్లో కానీ ఎన్నికలకు ముందు కానీ గ్రామాల్లో వార్డుల్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఆ దివ్యాంగులు ఇంటి దగ్గర వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు అవన్నీ చూసిన తర్వాత ఎస్ మీ అందరి అధికారులతో ఈరోజు అధికారంలోకి వచ్చాం, ఖచ్చితంగా మీకు సేవ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలని మరి ఈరోజు ఇటువంటి క్యాంపు. అందులో భాగంగా మరి ఏదైతే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మన మంత్రివర్యులు మరి వర్మ గారు ఉన్నారు. మరి వాళ్ళ యొక్క శాఖ నుంచి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా కేటాయించుకుని మరి జైపూర్ అంటే ఈ యొక్క ఉపకరణాలు ఏవైతే ఉన్నాయో వీటి తయారీ అంతా కూడా జైపూర్లో బాగా ప్రసిద్ధి, మీ అందరికీ తెలుసు. మరి అటువంటి సంస్థ నుంచి మరి మన కేంద్ర ఉక్కు శాఖ మంత్రి వర్యులు మరి వర్మ గారి యొక్క సహాయ సహకారాలతోటి మరి ఈ యొక్క క్యాంపుని మరి ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి కారణం అని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి దయవుంచి ఈ యొక్క క్యాంపులో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా మీ యొక్క అప్లికేషన్స్ అంటే ఏదైతే మీకు గత 4-5 రోజుల నుంచి కూడా మేము మీ ఫొటోస్ కానీ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఏదైతే ప్రతులు తీసుకురమ్మని ఫొటోస్తో చెప్తూ ఉన్నామో వాటన్నిటినీ కూడా జతపరిచి ఆ అప్లికేషన్స్ మరి ఎవరైతే ఇక్కడ రిజిస్ట్రేషన్ కౌంటర్లు పెట్టాం, మీరు కూడా ఆ రిజిస్ట్రేషన్ కౌంటర్ల దగ్గరికి పోలేకపోతూ ఉన్నారు మీరు అనే ఉద్దేశంతో మేమే వాలంటీర్లు కూడా పెట్టి మీ దగ్గరికే వాలంటీర్లు పంపించి మీ దగ్గర అప్లికేషన్ పూర్తి చేసి మీ దగ్గర ఫోటోలు కలెక్ట్ చేసి ఆ వాలంటీరే మళ్ళీ అప్లికేషన్లు అక్కడ పట్టుకెళ్ళి మీ తరపున అక్కడ మేమే రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు పాపం నడవలేనటువంటి వాళ్ళు మరి తిరగలేనటువంటి వాళ్ళు మీరందరూ ఉన్నారనే ఉద్దేశంతో వాలంటీర్స్ తోటే మేము వర్క్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఆ అప్లికేషన్ మనకు అక్కడ రిజిస్ట్రేషన్ అవుతే మీకు ఏ ఉపకరణం అవసరం అని చెప్పి మీ అప్లికేషన్లో మీరు రాశారో అది రిజిస్ట్రేషన్ అవుతే మళ్ళీ తర్వాత మళ్ళీ మనం ఒక 3 నెలల లోపల మళ్ళీ అవన్నీ కూడా ఏవైతే మీరు రాశారో ఆ కొలతలు కానీ ఇవి కానీ అన్నీ కూడా చూసుకుని మళ్ళీ ఆ మిషనరీ కానీ ఏవైతే ఉన్నాయో అది ఒకదాని తర్వాత ఒక్కొక్కటి మీ అందరికీ కూడా అందజేయబడుతుందని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే మాకు కూడా దివ్యాంగులంటే నాకు కూడా వ్యక్తిగతంగా కూడా చాలా అభిమానం, చాలా గౌరవం. ఎందుకంటే ఈ రోజు కాదు, నేను 2005లో మా తండ్రి పేరున ధర్మారావు ఫౌండేషన్ పెట్టినప్పుడు మరి ఆ రోజు కూడా ఒక 100 మంది వృద్ధుల్ని, అంటే ఎవరైతే సమాజంలో ఆదరణ లేక నిరాదరణకు గురయ్యేటువంటి వృద్ధులు ఎవరైతే ఉంటారో అటువంటి 100 మందిని అక్కడ దత్తత తీసుకుని, అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి ఒక 100 మందిని దివ్యాంగుల్ని దత్తత తీసుకుని వీరిద్దరికీ కూడా అటు 100 మంది ఇటు 100 మందికి కూడా ప్రతి నెల 1వ తేదీ వచ్చింది అని అంటే మరి వాళ్ళకి రేషన్ షాప్లో బియ్యం అయినా లేట్ అవ్వచ్చు కానీ మన దగ్గర మాత్రం 1వ తేదీనే ఆ ధర్మారావు ఫౌండేషన్ కార్డు ద్వారా వాళ్ళకి ప్రతి నెల 8 కేజీల బియ్యం, అదేవిధంగా వాళ్ళకి బట్టలు, వాళ్ళకి మెడికల్ ఎయిడ్, అదేవిధంగా వాళ్ళకి గతంలో మన ప్రభుత్వం లేదు కాబట్టి మా సొంత ఖర్చులతోటి ట్రైసైకిల్స్ ఇవన్నీ కూడా ఏఎస్ఎన్ఎం కాలేజీలు అది పెట్టి మీకు అప్పుడు ట్రైసైకిల్స్ అని మా సొంత ఖర్చులు ఇచ్చేవాళ్ళు. ఇట్లాగా ఆ 100 మంది వృద్ధుల్ని, 100 మంది దివ్యాంగుల్ని, అంటే నిజంగా దివ్యాంగులు అంటే ఎక్కడ కూడా మనకి చిన్న చూపు ఉండకూడదు. ఎందుకంటే దివ్యాంగులు అంటే వీళ్ళందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక భగవంతుని స్వరూపులు వీళ్ళందరూ కూడా దివ్యాంగులు అంటే. అదేవిధంగా మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం అనంతరం భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బిల్డింగ్ బ్యాక్ సైడే అక్కడ కూడా ఇటువంటి షెడ్లు వేసాం, అక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ ఇట్లా వెనక నుంచి అట్లా వెళ్ళి మనం భోజనాలు చేయొచ్చు మీటింగ్ అయిన తర్వాత.